హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome to HV Deekshi blogs. ఇవాళ టాపిక్ ఏంటంటే ఉమ్మనీరు గురించి అండి. ప్రెగ్నెన్సీ లేడీస్లో ఉండే ఉమ్మనీరు గురించి అండి. చాలా ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను ఇవాళ. ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోయే ముందు మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీకు వస్తుందండి. లైక్ చేస్తే మీలాంటి వాళ్ళకి మీరు చూస్తారు కదండి. అలాగే వేరే ప్రెగ్నెంట్ లేడీస్ అవసరమైన వాళ్ళు చూసి వాళ్ళకి ఈ వీడియో అనేది యూట్యూబ్ వాళ్ళు సజెస్ట్ చేస్తారండి. సో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మనం ఇప్పుడు వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. అసలు ఉమ్మనీరు అంటే ఏంటి? ఉమ్మనీరు ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది? అసలు ఎక్కువగా ఉంటే ఏంటి ఇబ్బంది, తక్కువగా ఉంటే ఏంటి ఇబ్బంది బేబీస్కి అండ్ మదర్స్కి కూడా. ఫస్ట్ ఉమ్మనీరు అంటే ఏంటి? ఉమ్మనీరు అనేది బేబీస్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. బేబీ మూమెంట్ జరగాలన్నా, లోపల కంఫర్ట్గా ఉండాలన్నా ఉమ్మనీరు అనేది కంఫర్ట్గా ఉండాలి, తగిన మోతాదులో ఉండాలి. ఉమ్మనీరు ఎక్కువగా ఉండకూడదు, తక్కువగా ఉండకూడదు. అండ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 4th week నుంచి, సారీ 10th week నుంచి 40 వీక్స్ వరకు ఉంటుందండి. ఇది స్టార్ట్ అయ్యి అప్పటి వరకు ఉంటుంది. అండ్ ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుందంటే బేబీ యూరిన్ పాస్ చేస్తుంది కదండి, ఆ యూరిన్ పాస్ నుండి ఈ ఉమ్మనీరు అనేది ఉత్పత్తి అవుతుందండి. అండ్ ప్లెసెంటా నుంచి కూడా ఉత్పత్తి అవుతుంది. హాఫ్ ఆఫ్ the ఉమ్మనీరు amniotic fluid baby urine నుండి and half of the amniotic fluid placenta నుండి మనకు ఉత్పత్తి అవుతుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఉమ్మనీరు ద్వారా బేబీస్కి న్యూట్రియంట్స్, మదర్స్ నుంచి వచ్చే న్యూట్రియంట్స్, ఆక్సిజన్ అన్నీ కూడా ఈ ఉమ్మనీరు నుంచి బేబీకి అందుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఉమ్మనీరు నార్మల్ లెవెల్స్ ఎంతంటే 8 to 18 centimeters ఎంతండి. ఇదే నార్మల్ లెవెల్స్. ఇంతకన్నా తక్కువ ఉండకూడదు, 25కి ఎక్కువ ఉండకూడదు, సరేనా అండి? ఇది నార్మల్ లెవెల్స్. ఎక్కువగా ఉన్న కష్టమే, తక్కువగా ఉన్న కష్టమే అండి. తక్కువగా అంటే బేబీ మూమెంట్స్ అవ్వవండి, ఎక్కువగా ఉంటే డెలివరీస్ అనేవి ప్రీ టర్మ్ ముందుగా అయిపోతాయండి. చూసుకోండి, ఈ ఉమ్మనీరు చూసుకుంటూ ఉండండి మీరు, అర్థమవుతుందా అండి? అండ్ నెక్స్ట్ టాపిక్ ఏంటంటే ఉమ్మనీరు అనేది తక్కువ అయితే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మదర్ అనేది తగిన మోతాదులో వెయిట్ ఉండరండి. అండ్ బేబీ ఫీటల్ అనేది ఫీటల్ హార్ట్ రేట్ అనేది ఎక్కువగా అవ్వడం, తక్కువగా అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుందండి. అండ్ ఇంకోటి అంటే మెయిన్ ఇది అల్ట్రాసౌండ్ ద్వారా తెలుస్తుందండి. మీరు అల్ట్రాసౌండ్ ద్వారా తెలుసుకోండి. అండ్ బేబీ మూమెంట్స్ అండి, బేబీ మూమెంట్స్తో పాటు పెయిన్ వస్తూ ఉంటుందండి మదర్స్కి. ఈ మూమెంట్స్తో పాటు పెయిన్ కూడా వస్తుందండి. ఇవన్నీ కూడా ఉమ్మనీరు అనేది తక్కువగా ఉంటే సిమ్టమ్స్ అండి. ఈ సిమ్టమ్స్ ఉమ్మనీరు తక్కువగా ఉందని తెలుసుకోవడం అండి. అసలు ఎందుకు తక్కువ అవుతుందో తెలుసుకుందామండి. మదర్ అనేది డిహైడ్రేషన్గా లేకపోవడం అండి. వాటర్ అనేది తగిన మోతాదులో మీరు తీసుకుంటూ ఉండాలండి. మీరు ఇలాంటివి లిక్విడ్స్ తీసుకోకపోవడం వల్ల మీకు ఉమ్మనీరు అనేది పెరగదండి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్లెజెంటాలో అనేది ప్రాబ్లం ఉండడం అండి. ప్లెజెంటాలో ప్రాబ్లం ఉన్నా సరే ఉమ్మనీరు అనేది తక్కువగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమందికి చిన్న హోల్ ఉంటుందండి. దాని ద్వారా ఉమ్మనీరు అనేది కొంచెం కొంచెంగా లైట్గా లైట్గా లీక్ అవుతూ ఉంటుంది, ఆగుతూ ఉంటుందండి. సో దాని ద్వారా కూడా ఉమ్మనీరు అనేది తగ్గడం జరుగుతుంది. సో ఉమ్మనీరు ఎలా పెంచుకోవాలి, నార్మల్ లెవెల్స్లో ఎలా ఉండాలి, ఇంకా పెరగడం ఎలా అంటే మదర్ అనేది రోజుకి రోజుకి 4 to 5 litres అనేది వాటర్ తీసుకోవాలండి. 4 to 5 litres water, దానితో పాటు లిక్విడ్స్, ఎలాంటి లిక్విడ్స్ అయినా కోకోనట్ వాటర్, ఫ్రూట్ జ్యూసెస్, ఇలా బటర్ మిల్క్, ఇలాంటివన్నీ మీరు తీసుకుంటూ ఉండండి. లిక్విడ్స్ మీరు ఎంత లిక్విడ్స్ తీసుకుంటే ఉమ్మనీరు అనేది అంత బాగుంటుందండి. అండ్ స్లీప్ అండి, రెస్ట్ తీసుకుంటూ ఉండాలి. ఆ రెస్ట్, ఆ పడుకోవడం కూడా మీరు లెఫ్ట్ సైడ్ అండి, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే మీకు ఉమ్మనీరు అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. బ్లడ్ షుగర్స్ అనేవి బాగా ఇంప్లిమెంట్ అయ్యి బాగా పాస్ అవుట్ అయ్యి బ్లడ్ అనేది ఈ ఉమ్మనీరు అనేది బాగా ఉత్పత్తి అవుతుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్ అండ్ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్లో స్ట్రాబెర్రీ ఉందండి, strawberry, watermelon, musk melon, grapes, ఇవన్నీ వాటర్ కంటెంట్ అండి, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండేవి. సో ఇంకా వెజిటేబుల్స్ ఏంటంటే బీరకాయ, సొరకాయ, పాలకూర, ఇలా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్ తీసుకోండి. ఇవన్నీ మీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మీకు ఉమ్మనీరు అనేది పెరుగుతుందండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ ఏంటంటే అండ్ ఉమ్మునీరు ఎందుకు ఎక్కువగా ఉంటుందంటే ప్లెజెంటాలో ప్రాబ్లమ్ ఉన్న ఉమ్మునీరు ఎక్కువగా ఉంటుందని. అండ్ ఇంకోటి ఏంటంటే మదర్స్లో డయాబెటీస్ ఉంటుంది కదండి. డయాబెటీస్ ఉన్నా సరే షుగర్ టెస్ట్ చేయమంటారు. డయాబెటీస్ ఎక్కువగా ఉన్న ఉమ్మునీరు కూడా ఎక్కువగా ఉంటుందండి. ఈ ఉమ్మునీరు ఎక్కువగా ఉన్నా కూడా కష్టమే అని చెప్పాను కదండి స్టార్టింగ్లో. ఉమ్మునీరు ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే ప్రీ టర్మ్ బేబీస్ పుడతారండి. అంటే 9 మంత్స్ నిండకుండా పుట్టేస్తూ ఉంటారు ఉమ్మనీరు లీకేజ్ వల్ల. ఈ ఉమ్మనీరు లీకేజ్ కూడా కొంతమంది తెలుసుకోరండి. యూరిన్ అనుకుంటూ ఉంటారు. ఉమ్మనీరుకి యూరిన్కి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉందండి. మీరు అది తెలుసుకోండి. దీని గురించి ఒక షార్ట్ కూడా చేశాను చూడండి. ఉమ్మనీరుకి యూరిన్కి ఉన్న డిఫరెన్స్ ఒక షార్ట్ కూడా చేశాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీరు చూడండి. ఇలాగా ఉమ్మునీరు ఎక్కువైపోవడం వల్ల ఏంటి ఇబ్బందులు అంటే అదే 9th month రాకముందు డెలివరీ అవ్వకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయండి. ఉమ్మునీరు తక్కువగా ఉంటే బేబీ మూమెంట్స్ అసలు ఉండవండి. మూమెంట్స్ ఉండవు, గ్రోత్ ఉండదు, అసలు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెసే ఉండవండి. ఉమ్మునీరు తక్కువ అయిపోవడం వల్ల ఈ నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఉమ్మునీరు వల్లే కదండి బేబీ అనేది పుష్ అవుతూ ఉంటుంది. ఉమ్మునీరు బేబీని పుష్ చేస్తుంది డెలివరీకి, బయటికి రావడానికి ఉమ్మునీరు అనేది పుష్ చేస్తుంది. సో ఉమ్మునీరు లేకుండా డ్రైగా ఉంటే బేబీ అనేది బయటికి ఎలా వస్తుందండి? డ్రైగా అసలు ఉండకూడదు. ఉమ్మునీరు అనేది నార్మల్ లెవెల్స్లో ఉండాలి, తక్కువగా ఉండకూడదు, ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే డెలివరీ ఇంకా డేట్ రాకముందే మీరు ఉమ్మునీరు అనేది లీకేజ్ అయిపోయి బాత్రూమ్ ఇది పాస్ చేయడం, మోషన్ పాస్ చేయడం, బేబీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. ఇవన్నీ జరిగినా కూడా మీకు నార్మల్ డెలివరీ కూడా అవ్వడం కష్టమండి. సో మీరు చూసుకోండి, ఉమ్మునీరు అనేది ఎక్కువగా అవ్వకూడదు, తక్కువగా అవ్వకూడదండి. నార్మల్ లెవెల్స్ ఉండేలా చూసుకోండి. మీరు ఈ రెండు జరుగుతూ ఉంటే, ఎక్కువగా తక్కువగా అవుతూ ఉంటే మీరు ఫ్రీక్వెంట్గా టెస్టులు అనేవి చేయించుకుంటూ ఉండండి. నేను ఇప్పుడు చెప్పే జాగ్రత్తలు తీసుకోండి. డిహైడ్రేషను, ఇలా లిక్విడ్స్, ఈ ఫ్రూట్స్, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం, జాగ్రత్తగా ఉండడం, లెఫ్ట్ సైడ్ పడుకోవడం, ఇవన్నీ మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మీకు ఉమ్మునీరు అనేది సఫిషియెంట్గా నార్మల్ లెవెల్స్లో ఉండడం అనేది జరుగుతుంది. ఓకేనా అండి? దీని గురించి మీరు డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. మీరు అవన్నీ తెలుసుకుంటూ ఉండండి. ఓకేనా? మీరు అనేది కంగారు పడకండి, మీకోసం ఈ వీడియో చేశాను నేను. సో మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ మీకు ఇన్ఫర్మేషన్గా చెప్తాను. నేను చిన్నపిల్లల గురించి కూడా ఇప్పటివరకు చెప్పానండి. సో మీరు కావాలంటే ఛానల్కి వెళ్ళి మీరు చూడండి, విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయండి నా వీడియోస్. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, bye. See in the next video. Bye.